ఇక బాలంతరో మాట ఓ దేవుడా,
పచ్చి బాలాంధ్రాల మాట ఓ దేవుడా,
ఇక తల్లికి రావట్టే వారు, ఇక ఏడేడు మేడలోనా ఓ దేవుడా,
తల్లికి రానట్టే ఎవరా, తల్లి ఏడేడు మేడలోనా ఓ దేవుడా,
ఇక కలియేడు విద్యలోనా నారాయణ,
కలియేడు మిద్దలోనా నారాయణ,
ఇక కట్టోల కన్న తల్లి ఓ దేవుడా,
అయ్యో గటోల కన్న తల్లి ఓ దేవుడా,
ఇక గుడ్డోల నేల కొరిగే వారు,
అయ్యో గుడ్డోల నేల కొరిగే ఎవరా,
ఇక ఎవరి మాటలంటదిరా నీలవాతి,
ఎవరి మాటలంట నీలావతి,
నా ఎవరోరి దేవుడా రా ఓ దేవుడా,
ఏమి రోరి దేవుడా రా ఓ దేవుడా,
నీ గుడి గుండంబుగాను భగవంతుడా,
నీ గుడి గుండాలు గాను భగవంతుడా,
నేను ఎవరేని పాపములు దేవుడా,
ఎవరి అని పాపములు ఓ దేవుడా,
ఇక నేనేమో చేసినారా ఓ దేవుడా,
నేనేమి చేసినారా ఓ దేవుడా,
నేను ఏ జన్మలో పరారా ఓ దేవుడా, ఏ పాపము నేను ఎత్తి ఓ దేవుడా, ఏ నేరము నేను ఎత్తి ఓ దేవుడా,
ఏ జన్మలో రారా ఓ దేవుడా, ఏ పాపము నేను చేసి ఓ దేవుడా, ఏ నేరము నేను చేసి ఓ దేవుడా,
ఏ నేరము నేను ఎత్తి ఓ దేవుడా,
ఏ నేరము నేను చేసి ఓ దేవుడా,
నేను వాడి పుట్టు వాడి పుట్టి ఓ దేవుడా,
ఆడి పుట్టు వాడి పుట్టి ఓ దేవుడా,
నేను అవతారం ఎత్తిరారా భగవంతుడా, నేను అందరోల గుట్టలేదా ఓ దేవుడు, నేను కొందరోల వెరగలేదా ఓ దేవుడా, నేను వాడి పుట్టు వాడి పుట్టి ఓ దేవుడా,
నేను అవతారం ఎత్తినారా భగవంతుడా, అందరూ పుట్టలేదా ఓ దేవుడా, కొందరు విరగలేదా ఓ దేవుడా, ఆడి పుట్టు వాడి పుట్టి ఓ దేవుడా,
ఇక నేనేమో పేరు కత్తి ఓ దేవుడా, ఇక నేనేమో కీర్తి కత్తి ఓ దేవుడా,
అయ్యో నేనేమి పేరు కత్తి ఓ దేవుడా, నేనేమి కీర్తి కత్తి ఓ దేవుడా,
ఇక రాజ్యాలు ఉండి ఎలా ఓ దేవుడా,
రాజ్యాలు ఉండి ఎలా ఓ దేవుడా.
ఏమిరా దేవుడా, నేను నిన్ను మనవులు అడిగిన్నా, మాణిక్యాలు అడిగిన్నా, ఎండి నేను కోరిన్నా, బంగారం నేను కోరిన్నా, రాజ్యాలు అడిగిన్నా, దేశాలు అడిగిన్నా, నేనైనా ఇద్దరు బిడ్డల కన్నా ఇద్దరు బిడ్డలతోడ నాకు కొడుకు కావాలనుకున్నా గాని నేనైనా గాని ఏ తల్లికైనా ఉంటది కొడుకులు పుట్టాలే కోరికలు తీరాలనమ్మా, బిడ్డలు పుట్టాల భ్రమలు తీరాలనా అని ఏ తల్లికైనా ఉంటది కొడుకుల బిడ్డల మీద ప్రేమ భగవంతుడా. ఇవల్ల కొడుకును గంటనుకున్నా నాకు దొంగ ఫలమెత్తివి, నాకు లంగ ఫలమెత్తివి భగవంతుడా అని ఆ కన్న తల్లి మేడల్లా బిడ్డలు పట్టుకొని ఏనాడు నైనా ఏడంత్రాల మాను లోపల ధరను వీరవాడి కలకల కలకల కన్నీరు పెడుతున్నది.
ఇక రాజ్యాన రాజు ఉగ్రసేన రాజు ఆ భవనాల బేటికి రాజు రానే వచ్చే ఇలా కన్ను ఎత్తున్నది, ఎర్రెర్రి చూపులు చూస్తున్నది.
రాజానారాజు ఉగ్రసేనారాజు భవనాల రాజు రానే వచ్చే.
దీపం మలగంగా కాంతి ఎక్కువ వస్తుంది, చనిపోయేటి వాళ్ళకు కోరికలు ఎక్కువ ఉంటాయి ఆట, మాటలు ఎక్కువ వస్తాయి ఆట. రాజు భార్యను కళ్ళ చూసిండు. అవ్వో ఓ బామ చిన్నదానా, నీ నీలారి కళ్ళల్లో నీళ్లు కనబడుతున్నాయి, ఎలగళ్ళు ఎత్తున్నావు, ఎర్రెర్రి చూపులు చూస్తున్నావు. భర్త కష్టం వస్తే భార్య అన్నారు, భార్య కష్టం వస్తే భర్త అన్నారు. బామ ఎంత దూరం పోయినా కానీ ఆమె కనుగుడ్డు లాంటిది భార్య, కంటి రెప్ప లాంటి వాడు భర్త అన్నారు. కనుగుడ్డుకు యావత్ అత్తే కంటి రెప్ప కాపాడుతుంది. భార్య భర్తల బంధం మనది బామో, మూడు ముళ్ళ బంధం, ఏడు అడుగుల అనుబంధము. నీకు ఏమి కష్టం వచ్చింది మనసులున్న మాట నాతో అని చెప్పవమ్మా.
ఇక నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నాదా నా ప్రాణ నాదా ఓ నాదా,
ఇక నాద నేను పోతా ఉన్నా ఓ నాదా,
ఏ నాదా నేను పోతా ఉన్నా ఓ నాదా,
ఏమైంది
నా ప్రాణం వెళ్ళిపోతుందయ్యా ఓ నాదా.
ప్రాణం వెళ్ళిపోతుందయ్యా ఓ నాదా,
నాదా నా ప్రాణం పోతుందే నాదో, నాదా నా జీవనం పోతుంది నాదా, నీ వీని ప్రేమలు నాకు తీరలేదు నాదా, నా వీని ప్రేమలు నీకు తీరలేదయ్యా నాదా, నీకేడవాసి నాదా ఓ నాదా.
బామా?
నీకేడ వచ్చినాదా ఓ నాదా,
ఇక నాద నేను పోతా ఉన్నా ఓ నాదా, నేను బ్రతికినంత సేపు నాదా ఓ నాదో,
నాదా నేను పోతా ఉన్నా ఓ నాదా, బ్రతికినంత సేపు నాదా ఓ నాదా,
ఇక నాద నేను బతకలేను ఓ నాదా.
నాదా నేను బ్రతకలేను ఓ నాదా.
నాదా
బామా
మనకు ఇద్దరాని బిడ్డలుండంగా ఓ నాదా ప్రాణేశ్వర, నాదా నాకు కొడుకులు కావాలన్నా నా మాట కాదనుకుంటాను, నాకు సెలవు పెట్టినవు గాని ఆ దేవుడే నన్ను ఓర్వలేదయ్యా. ఆ భగవంతుడే వచ్చి నా బిడ్డ నీ కడుపు లోపల అందమైన కొడుకు పుడతాడా అని నన్ను ఏనాడు గుడికాడ సంబరపడ్డట్టు వేసిండు నాదా. ఆ గడియ నేను సంబరపడ్డ గాని దొంగ బలం వేసిండు భగవంతుడే, లంగ బలం వేసిండు నాదా. నేను మళ్ళా బిడ్డను కంటిని, ఇవల్ల ముగ్గురు బిడ్డలంటే నా పానం ధరించలేదు నాదా. నాకు ఎవలల్లో నా కన్నల్ల కనబడ్డట్టు నాకు అల్లు మిక్కులైతున్నది నాదా, నాకు అనుమానం ఎక్కువైతున్నదయ్యా. ఇక నాద రావే నాదా, నాద ప్రాణ నాదా, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా.
నాదా రావే నాదా, నాదా ప్రాణ నాదా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, బిడ్డ నల్లాగట్టు ముగ్గురు బిడ్డలని చేతిలో పెట్టి నేను పోతా ఉన్నా, బిడ్డల బయలవనాదా, సాదుకుంటే పుణ్యము చంపుకుంటే పాపము.
ఇక బిడ్డ నల్లావట్టు ముగ్గురు బిడ్డలని చేతిలో నా పెట్టి ఇక నేను పోతా ఉన్నా. మన బిడ్డల నాదా, నువ్వు చదువుకుంటే పుణ్యము, ఇక చంపుకుంటే పాపము నాదా. మన ముగ్గురు బిడ్డలు పైలము నాదా, ముగ్గురు బిడ్డలు తీసి నీ చేతుల్లో పెట్టి నేను పోతున్ననే నాదో. నువ్వు చదువుకుంటే పుణ్యము నాదా, నువ్వు చంపుకుంటే పాపం అయ్యా. ఇవల్ల ఎంతైనా గాని నేను బ్రతికినంత సేపు నాదా, నాదా నేను బ్రతకబోనయ్యా.
ఇయ్య రేపు రేపటి కల్లా నా భార్య లేదా అని నువ్వు మారు లగ్గము నాదా,
రేపు రేపటి కల్లా భార్య లేదని మారులక ఉన్నాదా, మల్ల వెళ్ళినాదా,
ఇక మళ్ళా పెళ్ళి నాదా, నాదా నాదా నేనెళ్ళిపోయినాక ముగ్గురు పిలగళ్ళను నేనెట్లా దాదాలే, ముగ్గురు పిలగళ్ళను నేనెట్లా పెంచాలనాని పిలగళ్ళతోటి బాధ కలిగిన నాడు, కష్టము కలిగిన నాడు నా భార్యే లేకపాయనాని నువ్వు మారు లగ్గమే నాదా,
లగ్గము నాదా.
మారులక ఉన్నాదా, మల్ల వెళ్ళినాదా, నువ్వు చేసుకుంటే
నువ్వు మళ్ళా పెళ్ళి నాదా. ఇక నువ్వు చేసుకుంటే మారువారం వచ్చిన దానికి మాటలు ఎక్కువ అంటారు నాదో, పొంగు మీద వేసుకొని వచ్చిన దానికి కొంచెం తనం ఎక్కువ అంటారు, ఏమి లేనోళ్లకు ఏతులు ఎక్కువ అంటారు నాదా, సోడు బియ్యానికి పొంగుడు ఎక్కువ అంటారు, సెల్లని రూపాయికి గీతలు ఎక్కువ అంటారయ్యా.
ఆ
మారువారం వచ్చిన ఆడది పోరగళ్ళు ఎవరి గడ్డము ఎవరి పిండము ఎవతో కనిపు మీద వారేసి పోతే ఈ పోరగళ్ళని ఎవరు సాదాలనాని ఆగు అన్నం లోపల నాదా ఏ మందు పెట్టినా ఏ మాకు పెట్టిన నాదో నా ముగ్గురు పిలగళ్ళని ఏదన్నా అతిగతుల పాలు ఎత్తనాదా. ఇక కన్న కడుపు నాదా, ఇక గండి పోతాదయ్యా, ఇక కన్న కడుపు నాదో ఇక రూటి పోతుంది నాదా.
కన్న కడుపునాదా గండి పోతాదయ్యా, కన్న కడుపునాదా రోటి పోతది నాదా,
ఇక మారు లగ్గం ఆడనాని ఓ నాదా,
వాళ్ళ ఆడరాని ఓనాదా,
నా చేతుల చేయరాదు ఓ నాదా.
నా చేతుల అయ్యరాదే ఓనాదా,
ఇక భార్య అన్న మాటలకు ఓ దేవుడా,
రాజు భార్య నాకు ఓ దేవుడా,
ఇక చాలుండే తల్లు అనే నారాయణ.
రాజు దానికుంటే తల్లు వానే నారాయణ,
ఇక మొదలేమో తూపుగాలే ఓ బాబు,
మొదలేమో తూపుగాలే ఓ బామా,
ఇక మోసంది అవుతుందానే ఓ బామా,
అది పోతందువైతదానే ఓ బామా.
ఓ బాబ చిన్నదానా నా జంట విడనాడిపోతానంటున్నవా దేవి, ముగ్గురు బిడ్డల కన్నా నా మీది భారం నీ మీద పెట్టిపోతానంటివా దేవి.
అయ్యో
ఇక చిన్ననాడు మనది ఆ తీగలాది జంట, ఆ పడుచునాడు మనది ఆ పాయిరాల జంట, ఇక వయసునాడు మనది ఇక అందమైన జంట, ఆ ఒక్కనాడు బామా మనకు లొల్లి లేక పాయే, ఒక్కనాడు మనకు ఆ గౌరవన్నా లేదు.
చిన్ననాడు మనది తీగలాగే జంట, పడుకునాడు మనది పైరాల జంట, ఐదునాడు మనది అందమైన జంట, ఒక్కనాడు బామ లొల్లి లేక పాయే, ఒక్కనాడు మనకు గౌరవన్నా లేదు.
భర్త లేని ఆడదానికి బౌనిందలో అన్నారు బామా. భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి. ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా ఏనుగంతటి తండ్రి పోయి ఏకుల గుళ్ళంత తల్లి ఉంటే కోటింటి కొట్నాలు కలిసి బావనింటి బాసల్లు తోమి రొమ్ముకు రోకలి కట్టుకొని కొడుకుల బిడ్డలు దాదుకునేది తల్లి ప్రేమ అన్నారు దేవి. ఇక నువ్వు చచ్చిపోయినాక బాబా ఇక రేపు రేపటి కల్లా ఆ తల్లి లేని పిల్లలాని వాళ్ళు ఎనక ఎక్కిరుతో ఆ ముంగడ ముచ్చట పెట్టు, ఆ లోపు లోపల కాకులు ఇక లోపు లోపల కాకులు ఆ కొట్టేటోళ్ళు బాబా ఆ ఎందారున్నారోనే, ఆ తిట్టేటోళ్ళు బాబా ఆ ఎందారున్నారోనే, ఆ బిడ్డలు గాని బాబా నా చేతిలో నా పెట్టి నువ్వు వెళ్ళిపోతే ఓ బామ చిన్నదాన నీలవాతి దేవి సత్తనన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చింది దేవి?
రేపు రేపటి కల్లా తల్లి లేని పిల్లలని ఇంకా ఎక్కిరితో ముందర ముచ్చట పెట్టు, లోపు లోపల కాకులు లోపు లోపల కాకులు కొట్టేటోళ్ళు బామ ఎందరున్నారు తిట్టేటోళ్ళు బామ ఎందరున్నారు బిడ్డలు గాని బామ చేతిలోన పెట్టి నువ్వు వెళ్ళిపోతే
ఆ చనిపోయిన వాళ్ళందరూ మన కళ్ళ కనబడుతున్నారా?
అయ్యయ్యో
సచ్చి బొందల పడ్డ మనిషి మన కళ్ళ కనబడడు. బతికుంటే ఏల కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఏ ఊళ్ళనల్ల ఏ జాతరలల్ల ఉంటే కళ్ళ పడతాడమ్మా.
ఆ
ఓ బామ చిన్నదానా, నేను మారు లగ్గవాడలేను, మారు వాద వచ్చిన దానికి మారు బొట్టు పెట్టలేను, మన పిల్లలాగా ఎయ్యరాని రాజు చేతుల చెయ్యబట్టే రాజు
చేతుల చెయ్యబట్టే గరాజు
ఇక కప్పుడు కన్న తల్లి ఓ
తల్లి ఓ దేవుడా
అప్పుడు కన్న తల్లి ఓ దేవుడా.
దేవుడా, అగజోడు నాయనా చేసుకున్న భర్త ఆ తల్లి చేతి లోపల ఏనాడు చేసిందో నాదా ఇక నేను పోతున్నా నాదా, నాదా ఇక నా ప్రాణం పోతున్నదయ్యా నాదా, ఇక ఎంతైనా గాని నాదా, ఆగో ఇద్దరు ఆడబిడ్డలు పెద్దోళ్ళు ఉన్నారయ్యా, వాళ్ళిద్దరు ఒక ఎత్తు నాదా, మన చిన్న బిడ్డ ఒక ఎత్తయ్యా నాదా, ముగ్గురు పిలగన్లు పైలవాని భర్త చేతు లోపల చిన్న బిడ్డను పెట్టి నాదా ఇక నేను పోతున్నా అని భర్త ముఖం మీద మీద చూసుకుంటా కలకల కలకల కన్నీరు పెట్టుకుంటానమ్మా.
ఒక ఎత్తు చూసుకో, ఒక్క బిడ్డను ఒక ఎత్తు చూసుకో.
ఆ
ఇక గిరగిర తిరగబట్టే ఓ దేవుడా, ఇక విలవీల కొట్టుకొని ఓ దేవుడా,
గిరగిర తిరగబట్టే ఓ దేవుడా, ఇక విలవిల కొట్టుకొని ఓ దేవుడా,
ఇక భర్త పాదాల కాడ నారాయణ,
అలకాడ
భర్త ప్రధానగాడ నారాయణ,
ఇక విడబట్టే తీవ్రములు ఓ దేవుడా.
విరవట్టే గుణములు ఓ దేవుడా.
భర్త పాదాల కాడ విలవిల కొట్టుకొని ప్రాణాలు వదిలింది కాదు నావో.
ఏ
భార్య ముఖం నిండారుగా చూసనా రాజు ఉగ్రసేన రాజు. ఓ బామ నీలవాతి దేవి ఇప్పుడిప్పుడు మాట్లాడి పిడాతని ప్రాణం వెళ్ళిపోయిందా బాబా. తల కుర్లు చదిరేటళ్లకు భర్త చెయ్యి భార్య మీద పడేటళ్లకు రెండు కళ్ళు మూసిందే అమ్మా. ఓ అవ్వలాలా బామా నీలవాతి శరణు వరగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మాయా వైతివా ఓ బాబా నీవో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఈడుతోడు అతి పోతివా.
శరణు వరగల్లు కోట శివశంభుని గుల్ల కాడ మండలిచ్చి మాయా మైతివా ఓ బామానివో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఇడుతోడు వాసి పోతివా.
ఇద్దరాము ఉండేటి లంకంతా ఇంటిలోన ఒక్కన్ని ఉండు అన్నవా ఓ బాబా నన్ను. ఒక్కన్ని ఉండానైతే ఒంటరిగా బతకానైతే నన్నే గది ఎత్తి పోతివా.
ఓ బామానివో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఇడుతోడు వాసి పోతివా.
ఇద్దరాము తీనేటి ఆతిలి పల్లె మూల ఒక్కన్ని తీను అన్నవా ఓ బాబా నన్ను. ఒక్కన్ని దీనానైతే ఒంటరిగా బతికానైతే నన్నే గది ఎత్తి పోతివా.
ఓ బామానివో. ఈడుగాని ఈడులోన ఇంత చిన్న వయసులోన ఇడుతోడు వాసి పోతివా.
ఓ బామ నీలవాది దేవి, నువ్వు చనిపోయినవా దేవి? చూడుండ్రి అవ్వలారా, సచ్చినోళ్ళందరూ మన కళ్ళ గెలబడుతున్నారా? ఇవాటి రోజు లోపల ఆత్మ గల్లవారి కొడుకు వారి ఇళ్ళల్లా గా కన్న కొడుకు వినోదు ఇంటికి పెద్ద కొడుకు, ఆ కొడుకు ప్రాణం పదకొండు రోజుల కింద ఓ వంగనే అవ్వా. ఓ నాయనా సదన్నా, నానా నన్ను నువ్వు కన్నవయ్యా,
సిరిమల్లె జాజి
నారాత కానలేదు, నేను ఇంటికి పెద్ద కొడుకును, నానా చేదాటి పోత ఉన్నా, నానా నేనెళ్ళి పోత ఉన్నా,
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నానా నన్ను మీరు కన్నరయ్యా, మీరు నా రాత కానలేదు, నాకు ఇద్దరే కొడుకులు అని మీరు అయిన కట్టం చేసినారే, మీరు కాని కట్టం చేసినారు.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నా కొడుకుల పేరుకు రావాలి, నా కొడుకుల కీర్తికి రావాలని పాలోళ్ళ ముందట పగళ్ళ ముందట నేను ఎవలకు తలంచలేదురా వినోదు, నీ మాటలేడ దాసినవురా కొడుకా, నువ్వు నా మీద బెదిరించుకోని కొడుకా, నువ్వు ఎంత తువాలం వేసినా అయ్యో నా కొడుకు కాదాని నానా ఏమూతు వాళ్ళమైనా నానా జ్ఞాన నేను చేసినాను.
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నా పెద్ద కొడుకు ఏమి తువాలం చేసినా ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి వాని కులం మారకపోతుందా, వాడు పదుగుట్ల అందట్ల పేరు తెచ్చుకోకపోతాడా అని నానా నాన్న మీరు అనుకుంటే నానా భగవంతుని మీద మన్ను
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
వినాశకాలానికి విపరీతి బుద్ధి అన్నట్టు నా తమ్మునికి పెళ్ళి అయింది, నాకు కూడా పెళ్లి అయ్యాని కొడుకా నువ్వు ఒక్క మాట అంటే పరా ఇంటి ఆరు వీళ్ళని తీసుకొచ్చి కొడుక నీకు ప్రేమతోని పెళ్లి కొడుకా, నేను పెళ్లి నేను చేసినారా, నీ పెళ్లి పేడాకులాయే
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
కొడుకా, నీ పెళ్ళి అయినాక నీ ప్రాణం పోతుంది అనుకుంటే నీ పెళ్ళే అయ్యపోదురా కొడుకా, నువ్వు నా ఇంటి ముందట ఉంటే నా చెప్పెత్తు కొడుకు అని నానా సంబూరా పడ్డవయ్యో, నీ సంబూరా వందనానా నేను చదివాగురించినాను, అవ్వా మారాదు ధనవంతా అవ్వా మంట కలిపి పోత ఉన్నా, అవ్వా నీకు నాకు వాసినాది నానా నీ పేరు మాసినాదా కొడుకా, నీ బాకీ తీరినాదా.
సిరిమల్లె జాజి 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 సిరిమల్లె జాజి
ఓ నాయనా తలన్న, ఓ అవ్వ పోతే వల్లవ్వ నేను వెళ్ళిపోతున్నా, ఓరి తమ్ముడా రాజు, ఓ తల్లి కడుపు లోపల తమ్ముడా, మనం రెండు చెక్కలాయి పుట్టినవురా తమ్ముడా, నీకు నాకు ఆ సింధురు దాన బంధం తీరింది, మన అవ్వ మన నిన్ను ఎండడిగేది, మన బాబు నిన్ను బంగారం అడగదు.
కొడుకా కడుపులాకు అన్నమురా, నువ్వు కట్టేటి బట్టలురా, తమ్ముడా నువ్వల్లా చూసుకోరా, మిమ్మలా కొట్టేటోళ్ళ నేను చూడా, మిమ్మలా తిట్టేటోళ్ళ నేను చూడా.
తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి
అయ్యో కాకెంత బలగవులకెళ్ళి గా కొడుకు వినోదు ప్రాణం పోవంగా అగో పెద్దమ్మ కొడుకులతోని, అగో చిన్నమ్మ కొడుకులతోని, పెద్దబాబు బిడ్డలతోని, పెద్దమ్మ బిడ్డలతోని ఏమి చెప్పి పాయనా.
ఆ
అయ్యో ఓ అక్క కోమలవ్వ,
తిరుమల్లె జాజి
అయ్యో ఓ అక్క రామవ్వ,
తిరుమల్లె జాజి
మా పెద్దబాబు బిడ్డ మా పెద్దమ్మ బిడ్డ అని ఎన్నడన్నా ఒకనాడు మీ ఇంటికి అత్తరా వినోదు, నువ్వు పెట్టకున్నా పొయ్యకున్నా నువ్వు ఎప్పుడొచ్చినావా అని అంటే మాకు తిన్నా తినకున్న కొడుకు, మాకు తిన్నంత తీరాయే, నీది ఆత్మగల్లా గుణమూరా, నీది అరణగల్లా గుణమూరా.
తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి
అయ్యో ఓ అక్క రామవ్వ,
తిరుమల్లె జాజి
అయ్యో నా అక్క కోమలవ్వ,
తిరుమల్లె జాజి
నేను మీ తోడా పుట్టకున్నా, అయ్యో మా తమ్ముడు వినోదు, అయ్యో తమ్ముడు రాజన్న,
తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి
మా సినబాపు సదన్న,
తిరుమల్లె జాజి
మాకు ఊళ్ళో ఇద్దరు తమ్ములు, మా సినబాబు సదన్న ఉన్నాడా అని ఓ అక్క కోమలవ్వా, నువ్వు మా ఇంటికి నువ్వు వచ్చి మమ్మల్ని ఊరాడుకుంటే కాడ కూర్చుండబెట్టి మా నోటికి బొట్టు పెట్టి నోట చక్కెర పోసి చేతికి రాకీటి కడితే అక్క ఎల్లు ఆట ఉన్ననాడు నేను చీరసారా పెట్టుకున్నావు, మేము ఎల్లువాటు లేని రోజు మేము కనువు చేతుల పెట్టి అక్కో మేము కాళ్ళు మేము పట్టినావే.
తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి తిరుమల్లె జాజి
ఓ అక్క కోమలవ్వ, ఓ అక్క రమవ్వ, మీ బాగిన పడిపోతున్ననే అక్క, నేను ఎవరికే పాపం చేయలేదు, ఎవరికే అన్యాయం చేయలేదు, కానీ ఆ దేవుని మీద మన్ను పోయే దేవుడు నాకు దుర్బుద్ధి పుట్టించలే అక్క.
ఆ
నా తమ్ముడు పేరుకు రావాలి, నా నా తమ్ముడు కీర్తికి రావన్నాని మీరందరు కలిసి నాకు పెళ్లి చేసిండ్రు, కానీ నేను రంది పెట్టుకొని నా మా నాన్న నేనే పోతున్ననే అక్కలారా.
ఆ
ఈనాడుకి కన్న కొడుకు వినోదు అవో అన్నలతోని తమ్ములతోని చెల్లెళ్ళతోని అక్కలతోని పెద్దమ్మలతోని పెద్దబాబులతోని చెప్పిపోయినట్టునే. అయ్యో బాబ నువ్వు ఎల్లిరావా
తిరుమలే దాది.
అని అరగంట సేపు భార్య మీద కలకల కలకల కన్నీరు తీసిండు.
ఆ
చే సావు గవరాయ సర్కారు యావనం అది ఆరు యావల పట్నం ఉన్నది, పన్నెండు యావల పొలమారున్నది.
ఆ
లంగకు దొంగకు నూరేళ్ళు ఐసు అయినోని కరదావు చల్లరు.
ఆ
మంచోడు చచ్చిపోతే పది రూపాయలు ఖర్చు పెట్టుకొని పోయి పళ్ళు కట్టుకొని పోయి ముఖం చూసేస్తామాట.
ఆ
చెడ్డ గాడి కొడుకు చచ్చిపోయినప్పుడు వాడు ఉన్నప్పుడు ఆగిండారా?
ఆ అరే
ఎవని మేలు వర్షిండ్రా? వాని కొసాగిరి కూడా దొక్కదంటారా అట.
ఆ
పట్నం మీది ప్రజలందరూ గిరగిరగిరిగిరి ఉరికి వచ్చిండ్రు. ఓ రాజా ఉగ్రసేన మహారాజా, ఇరవై ఐదు మంది కైపిల్లలు పెట్టి ఏడిపించిన చచ్చిపోయిన నీ భార్య లేచి రాదు.
ఆ ఆ రా
గుండె ధైర్యం చేసుకొని చిన్న బిడ్డను చేతిలో పట్టుకొని ముగ్గురు బిడ్డల పేరు కీర్తికి తెమ్మన్నారు.
ఆ
ఆరు వడ్డాలు రెండు నిలువలు తీసుకువచ్చి పేడల్ల కన్న తల్లిని వండబెట్టి, అందుకే అన్నారు అందరు కొడుకుల కన్నులే ఉంటారా, అందరు బిడ్డల కన్నులే ఉంటారా?
ఆ ఆ ఆ ఆ ఆ
తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పడతాడు, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పడతాడు.
ఆ ఆ
నా భార్య చనిపోవంగా నా చిన్న బిడ్డని కనుక నేను ఒక రకంగా చూసుకోమన్నది, ఇద్దరు బిడ్డల ఒక ఎత్తు చూసుకోమన్నది.
ఆ ఆ
నా చిన్న బిడ్డ చేత నా భార్యకు నేను అగ్గి పట్టిస్తానన్నాడు.
ఆ
తడిబిడి తడిబిడి తానాలు ఊహించి మరి ఆనాడు దినాన్ని కనుక నేను కుండ పట్టుకుని ముందుకు మూడు అడుగులు వేయంగా ఆ భార్యను తీసుకొని బేడల్లో పెట్టుకొని కమ్మరికలతోని గుంజి కట్లు కట్టిండ్రు.
ఆ ఆ ఆ
నీ రాజా నామిదిగో కమలాలోల గోపాల బాల, నీ రాజా నామిదిగో
కమలాలోల గోపాల బాల నీరాజనామిదిగో.
అమ్మ గోవిందనరే ఓ పేడనన్నాలేసినారా,
గోవిందానరేమో ప్రణయనలే తినారా,
అయ్యో ఎత్తుకోను నలుగురేమో సాగనంప పది మందిరా,
ఎత్తుకోను నలుగురేమో సగనంప పది మందిరా,
ఏ వాడల పొందనేమో మేడాల పొందనేమో,
వాడాల పొన్ననేమో మేడాల పొన్ననేమో,
మనకు రావంగా ఏమి రాదు పోవంగా ఏమి పోదు,
రావంగా ఏది రాదు పోవంగా ఏది పోదు,
మాట అంటే మనుషులుంటది తిన్నదంతా
తిన్నదంతా కడుపులుంటది.
మాడంటే మనుషులుంటది తిన్నదంతా కడుపులుంటది.
మూడు దివ్వలు చూసినారా ఇప్పుడు కళ్ళం వేసినారా.
ఇప్పుడు వేసినారా
నీరాజనామిదిగో కమలాలోల గోపాల బాల నీరాజనామిదిగో.
ఆ ఇప్పుడు కళ్ళం అనేది ఎందు గురించి చేస్తారంటే వెనక ముందళ్ళు అందడానికి ఆఖరి చూపు చూసుకునడానికి అన్నారు.
ఆ
దింపుడు గల్లం వేసిర్రు. మళ్ళా గోవిందాన్ని పేడనెత్తుకొని కాట్నం కాడికి చేరవచ్చి కాట్నం మూడు చుట్టూ తిరిగి తలాపుల కొండెత్తేసి ఆ చిన్న బిడ్డ చేత భార్య కనుకనేమి ఆ కాట్నానికి ఎగ్గి అంటు పెడితే బరబర బరబర కాట్నాలు కాలి కూలుతుల్లే కాదు నా అమ్మ.
ఆ ఆ ఆ ఆ ఏ
గంగ స్నానం చేయాలి. గంగ స్నానం చేసిండ్రు.
ఆ
ఇంటికి చేరవచ్చి గడ్డను మంచిగా ఆరగేసిండ్రు.
ఆ
పూలు పుష్పరాగాలు వేసిండ్రు, దీపం కాడ వేసిండ్రు. ఎవరుండే లోగిళ్ళకు వాళ్ళు ఆ ఒక్క రోజు వెళ్ళిపోతారట.
ఆ
మూడొద్దులకు బిడ్డ పెట్టిస్తున్నాడు, ఐదొద్దున్నాడు పక్షిదానం అన్నారు, తొమ్మిదొద్దున్నాడు చిన్న కర్మ అన్నారు, పదకొండొద్దున్నాడు భార్య పేరు మీద పండుగలంట అయ్యా పట్టే రామారావు, పండుగలంట అయ్యా పట్టే రామారావు.
ఆ
అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
వచ్చేటోళ్ళు వస్తున్నారు, పోయేటోళ్ళు పోతున్నారు, పండుగలు జరుగుతున్నాయి. ఆనాడు దినమంది నాయన, ఆనాడు దినమంది కనుక భగవంతుడు చనిపోయిన వాళ్ళ ఇంటి మీద రోజుకు ఒక బండి ఎత్తారు.
ఆ
ఎందు గురించి అంటే వాళ్ళ ఇల్లు కూలిపోవడానికి కాదు.
ఎందుకయ్యా?
ఆ
ముఖం కడిగితే మోకాలు అంటే దుఃఖం కన్నుండాలి. చనిపోయినాడు ఉన్న దుఃఖం పేడల్లో పెట్టినప్పుడు ఉండద్దు, పేడల్లో పెట్టిన దుఃఖం మూడు దుల్లాడు ఉండద్దు, మూడో దుల్లాడు ఉన్న దుఃఖం ఐదో దుల్లాడు ఉండద్దు, ఐదో దుల్లాడు ఉన్న దుఃఖం తొమ్మిదో దుల్లాడు ఉండద్దు, తొమ్మిదో దుల్లాడు ఉన్న దుఃఖం పదకొండో దుల్లాడు ఉండద్దు.
ఆ ఆ ఆ
ముఖం కడిగితే మోకాలు అంటే దుఃఖం అంటే ఆ ఏడాది మాస్కవుతో దినదినానికి కమ్మి ఎత్తడాట ఓ తల్లులారా.
ఆ ఆ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.